నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్య సుల్తానాబాద్ పట్టణంలో అనేక మంది గుండె వ్యాధితో చనిపోతున్నారు. వాటిపై స్పందించిన ఆర్మీ ట్రైనర్, సుల్తానాబాద్ పట్టణానికి చెందిన నాగార్జున తన అమూల్యమైనటువంటి సందేశాన్ని వీడియో రూపంలో పంపించారు. కనీసం కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత మందికి షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తారని భావిస్తూ మీ విశ్వనాథ్. ఈ బులెటిన్లు సమర్పిస్తున్న వారు RK real estate Sultanabad. Sultanabad, Peddapalli, Karimnagar తదితర ప్రాంతాల్లో ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు అమ్ముకునేవారు, కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించండి. RK real estate Sultanabad, Tumma Raj Kumar. Cell number 7093777733.
అందరికీ నమస్కారం. నా పేరు నాగార్జున. ఈ మధ్య మన ఊర్లో చాలామంది హార్ట్ అటాక్ వల్ల చనిపోవడం జరిగింది. సో నాకు చాలా బాధ అనిపించి నేను మీ అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాను. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను మీకోసం. అసలు మన హార్ట్ ఏం పని చేస్తుందంటే, మన బాడీలో ఉండే పార్ట్స్ అన్నిటికీ బ్లడ్ సప్లై అనేది పంప్ చేస్తుంటుంది అనమాట. మన హార్ట్ ఒక మస్కులర్ ఆర్గాన్. హార్ట్ కూడా ఒక మసలే. అందులో కూడా నరాలు ఉంటాయి. ఆ నరాల్లో కూడా బ్లడ్ సప్లై పంప్ చేసేది హార్ట్. బట్ మన బాడీలో ఉన్న నరాల్లా కాకుండా హార్ట్లో ఉండే ఏదైతే నరం ఉంటుందో అవి చాలా సన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి సన్నగా ఉండడం వల్ల కరెక్ట్ బ్లడ్ సప్లై అనేది ఒకవేళ కాకపోతే అది హార్ట్ని పనిచేయడం ఆపే ఛాన్సెస్ పెరిగిపోతుంటాయి అన్నమాట. ఇలా ఎందుకు జరుగుతుందంటే, బాడీలో బ్లడ్ సప్లై జరిగినప్పుడు బ్లడ్ లోపల ఉండే కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో వాటి పర్సంటేజ్ ఎప్పుడైతే పెరిగిపోద్దో, మనం తీసుకునే ఆహారంలో కొలెస్ట్రాల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే అది బ్లడ్లో కలిసిపోయి బాడీ మొత్తం సప్లై అవుతూ ఉంటుందన్నమాట. సో అలా కొలెస్ట్రాల్ పర్సెంట్ ఎప్పుడైతే పెరిగిపోద్దో ఆ బ్లాకేజ్ అనేది మెల్లమెల్లగా ఆ చిన్న చిన్న నరాల్లో పెరుగుతూ పోతుంటుంది అనమాట. సో అందుకోసం చెప్పే మనం హార్ట్కి ఎక్సర్సైజ్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఎప్పుడైతే ఎక్సర్సైజ్ మొదలు పెడతామో అలాంటి టైంలో మన బాడీలో ఉండే కొలెస్ట్రాల్ పర్సెంట్ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందుకోసమే హార్ట్ని మనం ఎక్కువగా కాపాడుకోవడానికి ఎక్సర్సైజ్ ఇవ్వండి, ఖచ్చితంగా ఇవ్వాలి.
దానికోసం మనం ఏం చేయగలమంటే, మన హార్ట్ నార్మల్గా పర్ మినిట్ 72 టైమ్స్ బీట్ చేస్తుంది అనమాట. అంటే 72 సార్లు మన గుండె ఎప్పుడు సగటు మనిషికి కొట్టుకుంటూ ఉంటుందన్నమాట. అలాగే ఈ పర్సంటేజ్ని ఒక 50% పెంచి 72 నుంచి ఒక 50% పెంచితే 105 అంతవరకు, 105 to 110 వరకు మన హార్ట్ బీట్ని మనం పెంచి ఒక 15 to 20 minutes ఉంచగలిగితే, అదే స్పీడ్లో 100 to 110 వరకు అదే స్పీడ్లో హార్ట్ని ఒకవేళ మనం అంతే స్పీడ్గా కొట్టుకునేలా ఒక 20 మినిట్స్ వరకు ఉంచగలిగితే మనం హార్ట్కి చాలా మంచి ఎక్సర్సైజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్నమాట. దీనివల్ల మా ఒక హార్ట్కే కాకుండా బాడీ లోపల ఉండే బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ పర్సంటేజ్ని కూడా మనం చాలా వరకు తగ్గించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు చేసే వీలు లేకపోయినా కూడా కనీసం వారానికి 4 రోజులైనా కూడా మన బాడీ కోసం, మన బాడీలో పనిచేసే ఆర్గాన్స్, ఈ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయడానికి మనం ఎక్సర్సైజ్ అనేది కంపల్సరిగా మన డైలీ అలవాట్లో చేర్చుకోవాలి. సో ఈ 20 మినిట్స్ ఎక్సర్సైజ్, ఈ 20 మినిట్స్ హార్ట్ బీట్ 110 వరకు పెంచుకోమన్నానని చెప్పేసి రేపు పొద్దున్న లేచి రేపే స్టార్ట్ చేయమని చెప్పి కాదు. ఎప్పుడు కానీ ఫిజికల్ వర్కౌట్ ఏదైనా కూడా, మీరు ఎక్సర్సైజ్ చేసేది ఏదైనా కూడా స్టెప్ బై స్టెప్ దాని దగ్గర చేరుకోవాలి. మీరు మీ కంఫర్టబుల్ జోన్ నుంచి కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటూ దాన్ని ఆ లెవెల్ వరకు తీసుకెళ్ళాలన్నమాట. ఫస్ట్ రోజు ఒక 5 మినిట్స్ చేసి చూడండి. మెల్లమెల్లగా అది కంఫర్టబుల్ పొజిషన్ అనిపించినప్పుడు మెల్లమెల్లగా దాన్ని పెంచుకుంటూ ఒక 20 మినిట్స్ వరకు తీసుకెళ్ళండి. ఎవరైతే యంగ్ ఏజ్లో ఉన్నారో, ఎవరైతే 35 లోపు ఉన్నారో, ఈ 35 లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా వాళ్ళ హార్ట్ బీట్ని 110 వరకు ఉంచి ప్రాక్టీస్ చేసి వారానికి 4 రోజులైనా కూడా ఖచ్చితంగా టైం తీసుకొని మరి ప్రాక్టీస్ చేయమని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల మీ హార్ట్కి మంచి ఎక్సర్సైజ్ దొరుకుతుంది, బాడీలో కొలెస్ట్రాల్ పర్సంటేజ్ తగ్గుతుంది, బ్లడ్ లోపల కూడా బాడీలో ఉండే బ్లడ్ ఫ్లో ఏదైతే ఉందో అది కూడా సాఫీగా సాగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. 35 ఎబో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేయకుండా కనీసం వాకింగ్ చేసైనా కూడా వాళ్ళ హార్ట్ రేట్ని అట్లీస్ట్ 100 వరకైనా తీసుకెళ్ళి దాన్ని ఒక 15 మినిట్స్ అలా మెయింటైన్ అయ్యేలాగా దాన్ని అలాగే ప్రాక్టీస్లో మీరు కనుక చేర్చుకుంటే ఈజీగా ఇలా హార్ట్ రేట్, హార్ట్కి మంచి ఎక్సర్సైజ్ ఇవ్వగలుగుతాం. మనం మన గుండెని చాలా జాగ్రత్తగా కాపాడగలుగుతాం. సో ఈ 20 మినిట్స్ వర్కౌట్ నేను ఏదైతే మీతో చెప్పానో 110 వరకు హార్ట్ బీట్ని తీసుకెళ్ళాలని చెప్పేసి, దానికోసం మీరు ఎవరైతే రన్నింగ్ చేయడానికి కేపబుల్గా ఉంటారో వాళ్ళు కొంచెం కొంచెం రన్నింగ్ స్టార్ట్ చేసి ఈ పని చేయవచ్చు. ఎవరైతే రన్నింగ్ చేయలేరో వాళ్ళు కొంచెం స్పీడ్ వాక్ చేసి ఈ పనిని చేయవచ్చు. ఎవరికైతే సైకిల్ తొక్కేందుకు కేపబుల్ ఉన్నారో వాళ్ళు సైకిల్ తొక్కి కూడా ఈ పని చేయొచ్చు. ఎవరైతే స్కిప్పింగ్ చేయగలరో వాళ్ళు స్కిప్పింగ్ చేసి కూడా ఈ పని చేయొచ్చు. ఇంకెవరైతే చాలా యంగ్ జనరేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కార్డియో వాస్కులర్ వర్కౌట్ ద్వారా కూడా ఈ పని చేయొచ్చు అనమాట. ఈ కార్డియో వాస్కులర్ అంటే ఏమీ లేదు, మన హార్ట్ రేట్ని మనం ఎప్పుడైతే నార్మల్గా ఉండే హార్ట్ రేట్ కంటే 50% ఎప్పుడైతే పెంచి దాన్ని తీసుకెళ్తామో, ఆ తీసుకెళ్ళిన తర్వాత కొంచెం సేపు ఆ పొజిషన్లో దాన్ని అలాగే హోల్డ్ చేసి ఆ 110 స్పీడ్ని మెయింటైన్ చేస్తాము. ఆ సిచ్యువేషన్ని మనం కార్డియోవాస్కులర్ సిచ్యువేషన్ అని అంటాం అనమాట. దీనివల్ల మన హార్ట్కి మంచి ఎక్సర్సైజ్ దొరుకుతుంది, బ్లడ్ సప్లై అనేది ఎక్కువగా వెళ్తుంది, బ్రెయిన్ కూడా చాలా ఎక్కువ బ్లడ్ సప్లై వల్ల మంచిగా పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి. మనకు వర్కౌట్ చేస్తున్నాం కాబట్టి ఎనర్జీ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల మన లివర్ కూడా చాలా బాగా పనిచేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శ్వాస తీసుకుంటాం, లంగ్స్ అనేది మన ఎక్కువ ఎక్స్టెండ్ అవుతుంటాయి, అక్కడ లంగ్స్కి కూడా ఎండూరెన్స్ అనే వర్కౌట్ దీని ద్వారా లభిస్తుంది. సో ఒక ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన హార్ట్ రేట్ పెంచుకోవడం వల్ల మన బాడీలో ఉండే సిస్టమ్ మొత్తానికి మనం మంచి వర్కౌట్ ఇచ్చి ఆ యంగ్ ఏజ్ మన హార్ట్ యొక్క యంగ్ పొజిషన్ని అంటే ఎక్కువ యంగ్గా హార్ట్ని మనం ఉంచుకోవడానికి చేసే ప్రయత్నాన్ని కంటిన్యూ చేసుకుంటుంటే మన హార్ట్ అనేది అలాగే యంగ్గా ఉండి చాలా చురుగ్గా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.